అరుణాచలమనుచు స్మరించు వారలహము నిర్మూలింపు మరుణాచల. అలగు సుందరముల వలె చేరి నేను నీ ఉందమ భిన్నమై అరుణాచల. లోదూరి లాగిని గుహను చేరగా అనుసరించితేముకో అరుణాచల. ఎవరికి గానన్ను ఏలితి విడచిన అఖిలము నిందించు మరుణాచల. ఈ నింద తప్పు నన్నేటికి దలపించితి విడువారెవరు అరుణాచల. కనిన జనని కన్న గణదయదాయక ఇదయానుగ్రహమరుణాచల. నిన్నే మార్చి ఎరుగని ఎల్లము పైని ఉరిదిగా నుండుమా అరుణాచల. ఊరూరు తిరుగక ఉల్లము నినుగన అనగని దితి చూపు మరుణాచల. నను చెరపి ఇప్పుడు నను కలువక విడుట ఇది మగతనముకో అరుణాచల. ఏటికి నిదుర నన్నితరులు లాగగా ఇది నీకు న్యాయమరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.